మీ అందరికీ తెలుసు సింగరేణి అనేటటువంటిది తెలంగాణ రాష్ట్రంలో మనం కొంగు బంగారంగా భావిస్తాం ఒకనాడు కరువు కాటకాలతో ఉన్నటువంటి మన ప్రాంతంలో ఏ జిల్లాలో ఎక్కడ కరువు ఉన్నా సరే పట్టడ అన్నం కోసం వస్తే బొగ్గుబాయ్ ఆనాడు అన్నం పెట్టినటువంటి పరిస్థితి సింగరేణిలో ఉండే మన బతికేంది అంటే దుబాయ్ బొంబాయి బొగ్గుబాయి అని చెప్పుకున్నటువంటి పరిస్థితి ఉండే ఆనాడు ఎట్లా ఉండే అంటే మనకు ప్రకృతి ఇచ్చినటువంటి వరప్రసాదం సింగరేణి బొగ్గు కాబట్టి ఏ జిల్లా వాళ్ళు అక్కడికి వచ్చినా సరే ఫిట్నెస్ ఉంటే జస్ట్ సింపుల్గా పరుగు పందాలు పెట్టి ఒకప్పుడు ఉద్యోగాలు ఇచ్చి కుటుంబాలను ఆకలికి మాడిపోయి చనిపోకుండా కాపాడుకున్నటువంటి చరిత్ర సింగరేణికి ఉన్నది బ్రిటిషో వాళ్ళ కాలం నుంచి మరి ఈ బొగ్గు తవ్వకాలు మొదలైనప్పటికీ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో మనం అనుభవించినటువంటి కరువు చాలామందికి ఉంటుంది ఆ సందర్భంగానే ఇప్పుడు మీరు సింగరేణిలో ఇప్పుడు వెల్ సెటిల్డ్ ఉన్న ఏ సిటీస్ చూసినా కూడా రామగుండం కావచ్చు మంచిర్యాల కావచ్చు అన్నీ ఒక మినీ ఇండియా లాగా కనబడుతుంది మొత్తం తెలంగాణలో ఉన్న అన్ని సంస్కృతులు అక్కడనే కనబడతాయి అన్ని జిల్లాల నుంచి వచ్చినటువంటి వాళ్ళు కూడా అక్కడ వచ్చి సెటిల్ అయినటువంటి విషయం మనందరం కూడా గమనించవచ్చు మరి అటువంటి సింగరేణిని తెలంగాణ రాష్ట్రం వచ్చేటప్పటికీ ఉన్నటువంటి ఉద్యోగులు పోకుండా అప్పుడున్నటువంటి ఉద్యోగులు వయసు అయిపోతే వారు కావాలనుకుంటే వారి కుటుంబ సభ్యులకు ఉద్యోగం ఇచ్చే విధంగా సింగరేణి అనే సంస్థను ఎట్టి పరిస్థితుల్లో కాపాడాలని ఒక కృత నిశ్చయంతో ఆనాడు కేసీఆర్ గారు డిపెండెంట్ ఉద్యోగాలు ఇవ్వాలి అనేటటువంటి సంకల్పంతో ముందుకు పోయినారు కాబట్టి ఇవాళ కూడా సింగరేణిలో నలభై వేల మంది ఉద్యోగులతోని కలకలలాడుతున్నటువంటి విషయాన్ని మనందరం కూడా గమనించాలి అయితే ఇదే సింగరేణిలో ఇంకా డెఫినెట్గా చేయాల్సిన పని కూడా చాలా ఉన్నది సింగరేణిలో ఇప్పటి వరకు మనం నిజం చూసుకుంటే ఒక పదిహేను నుంచి పద్దెనిమిది శాతంకు మించి మనం బొగ్గు తీయలే ఇంకా తవ్వాల్సినటువంటి బొగ్గు చాలా ఉంది మనం సంవత్సరానికి ఐదు మైండ్ల చొప్పు ఓపెన్ చేసినా కూడా నూట ఎనభై ఐదు మైండ్లు ఓపెన్ చేయగలిగేటటువంటి బొగ్గు ఖనిజాలు మన తెలంగాణ భూగర్భంలో ఇంకా దాగున్నాయి అన్నిటిని కూడా మనము వెలికి తీసుకుంటూ మన దగ్గర ఉండేటటువంటి నిరుద్యోగ సమస్యను కూడా మనం పరిష్కరించుకునేటటువంటి ఆస్కారం ఉన్నది ఈ పాలసీ నేను కొత్తగా చెప్పింది కాదు కేసీఆర్ గారు ఉన్నప్పుడే ఆనాడు నరసింహరావు గారు ఉన్నప్పుడే నూట ఎనభై ఐదు మైన్స్ చేయొచ్చు సంవత్సరానికి ఒక ఐదు మైన్లు ఓపెన్ చేసుకోవాలని అనుకున్నాం ఇప్పటికైనా కూడా నేను కాంగ్రెస్ ప్రభుత్వం డిమాండ్ చేస్తూ ఉన్నా ఖచ్చితంగా అండర్ గ్రౌండ్ మాన్యువల్ మైన్స్ని ఓపెన్ చేయాల్సినటువంటి అవసరం ఉన్నది ఓబీలతోని పెద్ద పెద్ద వాళ్ళకి ఎక్కువ లాభం అవుతుంది చిన్న చిన్న వాళ్ళకి తక్కువ లాభం అవుతుంది పైగా పొల్యూషన్ ఎక్కడ చూస్తే అక్కడ మట్టి గుట్టలు దారుణమైన పరిస్థితి ఉంటుంది కాబట్టి మాన్యువల్ అండర్ గ్రౌండ్ మైన్స్ ఏవైతే ఉంటాయో సింగరేణిలో వాటిని కూడా ఓపెన్ చేయాలి బొగ్గు ప్రొడక్షన్ కోసము సాయం చేయాలని చెప్పి నేను కాంగ్రెస్ ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నా మరి మీ అందరికీ తెలుసు ఒక్కొక్క సింగరేణి కార్మికుడు యావరేజ్గా దాదాపుగా ఒక ఆరు టన్నుల బొగ్గును ఉత్పత్తి చేస్తాడు ప్రతిరోజు మోడీ గారు అంటేనేమో టన్నుకి ఇరవై ఐదు వేల రూపాయలు కానీ మోడీ లెక్కలు కాదు మనం మామూలు లెక్కలు తీసుకున్నా కూడా టన్నుకు ఐదు వేలు పట్టుకున్నా కూడా ఒక్కొక్క కార్మికుడు సింగరేణిలో రోజుకు ముప్పై వేల రూపాయలు సంపాదించి తెలంగాణ కూడా ఇచ్చేటటువంటి పరిస్థితి ఉంటుంది అంటే సింగరేణి కార్మికుడు చెమటతో తడిచినటువంటి ఆ బొగ్గుకు అంత విలువ ఉన్నది కానీ సింగరేణి కార్మికులకు మనం ఇచ్చేది చాలా తక్కువనే ఉంటుంది ఇక మోడీ గారు ఏం చేసిండ్రు ఇచ్చేటటువంటి జీతం మీద ఇన్కమ్ ట్యాక్స్ పది పదిహేను ఏళ్ళ నుంచి అడుగుతున్నాం ఇన్కమ్ ట్యాక్స్ రద్దు చేయాలని ఇంకా కొత్తగా ఆయన పర్కులు కొత్తగా ఇస్తారు ఆ పర్కులు అన్నిటి మీద కూడా వాళ్ళు ఇన్కమ్ ట్యాక్స్ వేయడంతో చాలా అదనంగా భారం పడుతుంది నేను భారతీయ జనతా పార్టీని డిమాండ్ చేస్తూ ఉన్నా సింగరేణిలో ఎంప్లాయీస్కి వచ్చేటటువంటి పర్క్స్ ఏవైతే ఉంటాయో వాటి మీద ఇన్కమ్ ట్యాక్స్ తక్షణమే రద్దు చేయాలి ఇతర పిఎస్యూస్లో ఎక్కడన్నా ఇన్కమ్ ట్యాక్స్ పర్క్స్ మీద వేసినటువంటి ఇన్కమ్ ట్యాక్స్ను రీఎంబర్స్మెంట్ ఇస్తున్నారు ఒక్క మన సింగరేణిలని కార్మికులకు రీఎంబర్స్మెంట్ ఇస్తలేరు ఆ రీయంబర్స్మెంట్ ఇవ్వవలసిందిగా కూడా నేను ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నా వాటి కోసం ఖచ్చితంగా పోరాటం కూడా చేస్తాం మరి హెచ్ఎంఎస్ కానీ రియా రియాజ్ అహ్మద్ గారి గురించి చెప్పాలంటే హెచ్ఎంఎస్ అనేటటువంటిది సుభాష్ చంద్రబోస్ గారు పెట్టినటువంటి సంస్థ ఇప్పటిది కాదు అప్పటిది కాదు ఆయన ఆశయాలతోని కార్మికులు ఆనాడు ఎట్లా కష్టపడ్డారో బ్రిటిష్ హయంలో వాళ్ళకు న్యాయం జరగాలని పెట్టినటువంటి సంస్థ మన రాష్ట్రంలో హెచ్ఎంఎస్ ఏ పార్టీతో కూడా అఫిలియేషన్లో లేదు చాలా ఇండిపెండెంట్గా ఉన్నటువంటి సంస్థ అట్లనే రియాజ్ అహ్మద్ అన్న నేను పుట్టక ముందు నుంచి కూడా కార్మిక ఉద్యమాలలో ఉన్నటువంటి వ్యక్తి ఆయనకు అంత అనుభవం ఉంది సెంట్రల్ వేజ్ బోర్డు మెంబర్గా ఉంటూ అనేక అంశాలలో కొట్లాడి మన సింగరేణి కార్మికులకైతే న్యాయం చేసినటువంటి వ్యక్తి ప్రతిసారి దీపావళి బోనస్ వస్తే ఫైటర్ లెక్కడ కొట్లాడి ఎక్కువ బోనస్ని తీసుకొచ్చేటటువంటి వ్యక్తి మరి ఆయన ఒకటి కాదు రెండు కాదు గ్రౌండ్ లెవెల్లో అనేక ఉద్యమాలు చేశాడు రియాజ్ అహ్మద్ గారితోని కలిసి మరి తోని కలిసి ఇవాళ సింగరేణి జాగృతి కూడా అన్ని పదకొండు ఏరియాల్లో కూడా పనిచేస్తుందని తెలియజేయడానికి చాలా సంతోషిస్తూ ఉన్నాం కార్మికుల యొక్క సంక్షేమం కార్మికుల యొక్క వెల్ఫేరు ప్రధానంగా పెట్టుకుంటాం మా ఎజెండాలో అదేవిధంగా కార్మికుల యొక్క హక్కులను కూడా ఎక్కడ కూడా విస్మరించకుండా కాంగ్రెస్ పార్టీ చేస్తున్నటువంటి మోసాన్ని కూడా ఎండగడుతూ ముందుకెళ్తాం పోయినసారి లాభాల్లో వాటా అనిచ్చిరు కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ముప్పై మూడు శాతం ఇస్తున్నామని చెప్పి అందరం కూడా మంచిదే కదా ఇదివరకు మనం ముప్పై ఇస్తే వీళ్ళు ముప్పై మూడు ఇచ్చారు అనుకున్నాం కానీ ఎంత దారుణం అంటే కాంగ్రెస్ మార్క్ నయవంచన ఎట్లా ఉంటుందంటే అసలు లాభాలనే తక్కువ చూపించారు ఇచ్చుడేమో పేరుకి ముప్పై మూడు ఇచ్చారు తప్పు తప్పు అంకెలు చూపించి కార్మికులకు తక్కువ డబ్బు ఇచ్చినటువంటి ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం ఇప్పుడు నేను డిమాండ్ చేస్తూ ఉన్నా దసరా రాబోతూ ఉంది కార్మికులకు ఇచ్చేటటువంటి లాభాల్లో వాటను ఈసారి ముప్పై ఐదు శాతం ఇవ్వాలని చెప్పి నేను డిమాండ్ చేస్తూ ఉన్నా అది కూడా ఉట్టి లెక్కలు కాదు దొంగ లెక్కలు కాదు కరెక్ట్ లాభాలు చూపించాలే కార్మికులకు నిజంగా కూడా లాభం అయ్యేటట్టు చేయాలని చెప్పి నేను డిమాండ్ చేస్తున్నా అట్లనే కార్మికులలో చాలా మంది యువమిత్రులు ఉన్నారు కేసీఆర్ గారు డిపెండెంట్ ఉద్యోగాలు ఇచ్చిన తర్వాత అనేక మంది యువమిత్రులు ఉన్నారు వారందరూ కూడా మంచి మంచి డిగ్రీస్ చదువుకున్న వాళ్ళు ఉన్నారు ఉద్యోగం అనుకుంటే కూడా ఆ ప్రొవిజన్ కూడా ఇవ్వండి అని అన్అఫీషియల్గా కేసీఆర్ గారు నా ముందే అధికారులకు చెప్పినటువంటి మాట ఎందుకంటే సింగరేణి బిడ్డలంటే వాళ్ళని కడుపులో పెట్టుకొని చూసుకోవాలని చెప్పి చెప్పాను కానీ ఇంతవరకు కూడా కాంగ్రెస్ ప్రభుత్వం దీన్ని ఒక కరప్షన్కి వేదికగా చేసి ఏమవసరం అండి ఎక్కడో ఉన్నటువంటి ఏదో ఏరియాలో ఉన్న కార్మికుడు మెడికల్ బోర్డుకు అప్లై చేసుకుంటే దానికి సెంట్రల్ బోర్డు ఎందుకు కావాలి ఆయన ఉద్యోగం కదా ఆయన ఇచ్చుకుంటా అంటుండు కొడుకు ఇమీడియట్గా అన్ఫిట్ చేసి ఇవ్వాలని చెప్పి నేను డిమాండ్ చేస్తున్నా మొన్న మీరు ఈ యాభై నాలుగు మంది విషయంలో చేసినటువంటి అన్యాయాన్ని కూడా ఖచ్చితంగా వెనక్కి తీసుకొని వాళ్ళందరినీ కూడా అన్ఫిట్ చేయాలని కూడా నేను డిమాండ్ చేస్తూ ఉన్నా ఇక మనందరికీ చాలా సంవత్సరాల నుంచి ఉన్నటువంటి ఒక ఆలోచన సింగరేణిలో జీవితకాలం పనిచేసినటువంటి వాళ్లకు సొంత ఇల్లు కళ అనేటటువంటిది నెరవేరే ఆస్కారం లేదని అనుకున్నాం తెలంగాణ వచ్చినాక ఈ డిస్కషన్ వచ్చినప్పుడు కేసీఆర్ గారు ఏమన్నారంటే మనం డిపెండెంట్ ఎంప్లాయ్మెంట్ ఇచ్చుకొని సింగరేణిని లాభాల బాటలో పట్టించుకుందాం అంతవరకు పది లక్షల రూపాయల వరకు మనం వాళ్లకు వడ్డీ లేని రుణం ఇచ్చి వెసులుబాటు చేద్దాం ఆ తర్వాత ఆలోచన చేస్తామని చెప్పడం జరిగింది ఈసారి అధికారంలోకి వచ్చుంటే ఖచ్చితంగా సింగరేణిలో సొంత ఇంటి కళ అనేటటువంటిది జరిగి ఉండేది కానీ ఇప్పటికైనా ఆలస్యం కాలేదు దానికోసం పోరాటం చేయాల్సినటువంటి అవసరం ఉంది ప్రతి సింగరేణి కార్మికుడు కూడా సొంత ఇల్లు రావడానికి నా వంతు ప్రయత్నం నేను ఖచ్చితంగా చేసి ఒక శాశ్వతమైనటువంటి పరిష్కారం దీనికోసం చూపెట్టేటట్టు ప్రయత్నం చేస్తానని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను ఇక ఇంతకుముందే మనం మాట్లాడుకున్నట్టు ఓబీలో చాలామంది కాంట్రాక్ట్ ఎంప్లాయీస్ ఉన్నారు దాదాపుగా ఇరవై రెండు వేల మంది కాంట్రాక్ట్ ఎంప్లాయీస్ ఉన్నారు కేసీఆర్ గారు ఆనాడు కూడా మినిమం వేజెస్ ఇవ్వాలని చెప్పి జీవో ఇవ్వడం జరిగింది మేము ఇవాళ అడిగేది ఒకటే కాంగ్రెస్ గవర్నమెంట్ని పవర్ కమిటీ ఏవైతే జీతాలు డిసైడ్ చేస్తుందో ఆ జీతాలు ఇవ్వాలని చెప్పి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం ఎట్ ద సేమ్ టైం పన్నెండు మూడు తొంభై పంతొమ్మిది వందల తొంభై దాన్ని ట్వెల్వ్ త్రీ సెటిల్మెంట్ అంటారు ఆనాడు కాంట్రాక్ట్ ఎంప్లాయర్స్ ఒక రెండు వేల మందిని డైరెక్ట్గా పర్మనెంట్ చేయడం జరిగింది ఇప్పుడు ఉన్నటువంటి ఈ రెండు ఇరవై రెండు వేల మంది కాంట్రాక్ట్ వర్కర్స్ని కూడా ఆ ట్వెల్వ్ త్రీ సెటిల్మెంట్ ప్రకారం పర్మనెంట్ చేయాలని చెప్పి నేను యాజమాన్యాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నాను దీనికోసం ఖచ్చితంగా పోరాటం చేస్తాం సాధిస్తామనేటటువంటి విశ్వాసం కూడా నాకున్నది ఇవాళ మనకు సింగరేణికి తోడు మరి హెచ్ఎంఎస్ కూడా కలిసి వచ్చింది కాబట్టి ఖచ్చితంగా ఆ పోరాటంలో ముందుంటాం విజయం సాధిస్తామని అనుకుంటున్నాం ఇవాళ సందర్భం చరిత్రలో నిలబడిపోతుంది ఎందుకోసం అంటే లిబరల్ లెఫ్ట్ సంఘాలన్నీ కూడా కలిసి మరి కార్మికుల కోసం పనిచేయాల్సినటువంటి అవసరం ఇవాళ రాష్ట్రంలో ఏర్పడ్డది అది కేవలం సింగరేణి కాదు అనేక రంగాల్లో కూడా కార్మికుల యొక్క హక్కుల్ని హరిస్తూ ఉన్నారు దానికోసం లిబరల్ లెఫ్ట్ అంతా కూడా దగ్గరికి రావాలి ఇవాళటి ఈ సింగరేణి జాగృతి హెచ్ఎంఎస్ యొక్క అలయన్స్ ఏదైతే ఉందో కలయిక ఏదైతే ఉందో ఇది ఖచ్చితంగా రేపటినాడు అన్ని లెఫ్ట్ సంఘాలు ఒక తాటి మీదకి రావడానికి ఉపయోగపడతాయని చెప్పి నేను బలంగా నమ్ముతూ ఉన్నాను మరి సింగరేణిలో అన్ని ఏరియాస్లో కూడా కోఆర్డినేషన్తో పనిచేయాలని చెప్పి సింగరేణి జాగృతి కార్యకర్తలకు నాయకులకు కూడా చెప్తూ హెచ్ఎంఎస్ నాయకులకు కార్యకర్తలకు అందరికీ కూడా ఈ సందర్భంగా కృతజ్ఞతలు తెలియజేస్తూ అల్టిమేట్గా మనందరం కోరుకునేది కూడా సింగరేణి కార్మికులు బాగుండాలి సింగరేణి సంస్థ బాగుండాలి లాభాల్లో మనకు మంచి వాటా రావాలి అని చెప్పి కోరుకుంటూ పార్టీ వచ్చినప్పటి నుంచి సింగరేణి మొత్తం కరప్షన్కి ఒక గనిగా మారిపోయింది ఎట్లయితే మనం బొగ్గుదవి తీసుకుంటామో అట్లా కాంగ్రెస్ వాళ్ళు ప్రతి అంశంలో కూడా విపరీతంగా కరప్షన్ చేస్తున్నారు అది ఉద్యోగాలు కావచ్చు అదేవిధంగా మన జైపూర్ పవర్ ప్లాంట్ అని అన్న ఇందాక చెప్పినారు అది కేసీఆర్ గారు ఉన్నప్పుడు ఒక యూనిట్ కట్టింది అప్పుడు నార్మల్ ఉండే కాస్ట్ ఇప్పుడు సడన్గా వన్ అండ్ హాఫ్ టైమ్స్ పెరిగిపోయింది దాదాపు పదిహేను వందల నుంచి రెండు వేల కోట్లు సడన్గా రాత్రికి రాత్రి ఎస్టిమేషన్ పెరిగిపోయింది అదే విధంగా మొన్న ఎక్స్ప్లోజివ్స్ అంటే దాంట్లో స్కాము ఇప్పుడు సోలార్ ప్లాంట్లు పెడుతున్నారు దీంట్లో స్కాము అసలు స్కామ్ లేకుండా మొత్తం కాంగ్రెస్ కంప్లీట్గా సింగరేణిని నిర్వీర్యం చేసేటటువంటి ప్రయత్నం చేస్తుంది దానికోసమే నేను ఇవాళ ఒక డిమాండ్ చేస్తా ఉన్నా ఫిర్యాజ్ సమ్మతిస్తారని అనుకుంటున్నా ఇప్పటి వరకు సింగరేణి మామూలుగా కోల్ బెల్ట్ లేదన్న చిన్న కూడా సెంట్రల్ విజిలెన్స్ కమిటీ వాళ్ళు సిబిఐ వాళ్ళు వచ్చి మాట్లాడి చర్యలు తీసుకోవడం జరుగుతుంది కాబట్టి అక్కడ కరప్షన్ కొద్దిగా మినిమైజ్ అయింది ఇక్కడ ఏమైపోయిందంటే కంప్లీట్గా పొలిటికల్ కరప్షన్ ఎక్కువైంది ఆనాడు కేసీఆర్ గారికి ఆరాటం ఎట్లా ఉండే అంటే సింగరేణిని వీళ్ళు ఇప్పటి వరకు ధ్వంసం చేసి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో దీన్ని కాపాడుకోవాలి అని చెప్పి ఎక్కడా కూడా పొలిటికల్ కరప్షన్ లేకుండా ఏ టు జెడ్ మానిటర్ చేసి తను చేసినటువంటి పరిస్థితిని మనం చూసినాం కానీ ఇవాళ అటువంటి భయం లేదు కాబట్టి మొత్తం పొలిటికల్ కరప్షన్ మరీ ఎక్కువైపోయింది సింగరేణిలో దీన్ని కూడా ఖచ్చితంగా సెంట్రల్ విజిలెన్స్ కమిషన్ ఆర్ సిబిఐ అండర్ వచ్చేటట్టుగా సింగరేణి మారాలే అప్పుడు మాత్రమే నిజమైనటువంటి లాభాలు కార్మికులకు పోతాయి ప్రజలకు పోతాయి అనేటటువంటి అంశాన్ని కూడా మేము ఈ సందర్భంగా తెలియజేస్తూ దానికోసం కూడా ప్రయత్నం చేస్తాం ఎట్ ద సేమ్ టైం హెచ్ఎంఎస్ అండ్ సింగరేణి యొక్క ఈ యొక్క అలయన్స్ మరి ప్రజలందరికీ ముఖ్యంగా బొగ్గుగని కార్మికులకు చెప్పడానికి దసరా తర్వాత అక్టోబర్ నవంబర్ మధ్య ప్రాంతంలో ఒక మంచి సింగరేణి యాత్ర కూడా మరి వరుసపెట్టి పదకొండు రోజుల ఎట్లనా అన్నటువంటిది ఖచ్చితంగా సింగరేణి కార్మికులు అన్న అయిపోయినట్టు కార్మికులు భయపడుతున్నారు కాబట్టి వారికి భరోసానిచ్చేటటువంటి ఒక యాత్రను చేయాలనేటటువంటి నిర్ణయం తీసుకోవడం జరిగింది పెద్ద ఎత్తున ప్రతి బాయిని టచ్ చేసేటట్టుగానే ప్రయత్నం చేస్తాం ప్లాన్ చేస్తాం ఉట్టుగానే మాట్లాడితే కరప్షన్ ఎక్స్పోజ్ చేస్తే ప్రశ్న అడిగితే ఉద్యోగం నుంచి తీసుకునేట తీసేసేటటువంటి ఒక విచ్చలి విడతనం ఇవాళ సింగరేణిలో జరుగుతూ ఉంది దాన్ని అడ్డుకట్ట వేస్తాం కార్మికుడి యొక్క హక్కుల్ని కాపాడతామని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం థ్యాంక్ యూ జై తెలంగాణ జై సింగరేణి జై హెచ్ఎంఎస్ జై జాగృతి ఒక్క నిమిషం ఒక్క నిమిషం బ్రదర్ నేను తెలంగాణ బొగ్గు గని కార్మిక సంఘం ఇప్పటికి కూడా నేను గౌరవ అధ్యక్షురాలుగానే ఉన్నాను కాబట్టి క్షేత్రస్థాయిలో ప్రభుత్వానికి వ్యతిరేకంగా పనిచేస్తున్న ప్రతి ఒక్కరు అది టీబీజీ కేస్ కావచ్చు హెచ్ఎంఎస్ కావచ్చు అందరం కూడా కలిసి పనిచేయాల్సిందే ఇవాళ అనేక అంశాలు చర్చకు వస్తున్నాయి రోజుకొక విషయం అనేక రాజకీయ పార్టీల్లో కూడా జరుగుతూ ఉన్నాయి సీఎం గారు ఒక మాట మాట్లాడితే తెల్లారులేస్తే వెంటనే అర్ధగంట లోపల కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి గారు ఒక ఇస్తారు బండి సంజయ్ నన్ను పట్టుకొని డైరెక్ట్గా ఈటల రాజేందర్ గారు వార్నింగ్ ఇస్తారు అట్లా మొత్తం అన్ని పార్టీలలో కూడా ఏదో ఒకటి నడుస్తూనే ఉన్నది అందులో పెద్ద ఆలోచించేదేం లేదు సో ప్రత్యేకమైనటువంటి దృష్టి బీఆర్ఎస్ మీదనే పెట్టాల్సినటువంటి అవసరం కూడా లేదు అల్టిమేట్గా మేము అన్ని రాజకీయ పార్టీల్లో ఉన్నటువంటి అందరి నాయకులను కూడా కోరుకునేది ఒకటే ప్రజలు బాగుండాలి అదేవిధంగా ప్రజలకు మేలు చేసే పార్టీలు నాయకులు బాగుండాలని కూడా కోరుకుంటున్నాం దానికోసమే అందరం కూడా ప్రయత్నం చేస్తాం సింగరేణి జాగృతికి అన్ని ఏరియాలలో కమిటీలు ఉంటాయి హెచ్ఎంఎస్కు అన్ని ఏరియాలలో కమిటీలు ఉంటాయి కానీ సమైక్య ఉద్యమాలు చేస్తాం సమైక్యంగా కార్మికుల సంక్షేమం కోసం పనిచేస్తాం సమైక్యంగా కార్మికుల హక్కుల కోసం కూడా పోరాటం చేస్తాం అందులో ఎటువంటి అనుమానం లేదు ఎవరి సంఘం వాళ్ళకు ఉంటుంది ఎవరి ఆఫీస్ వాళ్ళకు ఉంటుంది అవసరమైన కాడ షేర్ చేసుకుంటాం అవసరమైన కాడ కలిసి ఉంటాం కమిటీలలో షేర్ చేసుకోవాలనేటటువంటి ఆలోచన ఉంటే ఫ్యూచర్లేస్ కానీ రెండిటి మధ్యలో రెండు సంస్థల మధ్యలో అలయన్స్ ఈ అలయన్స్లో రెండు కాదు ఇంకా చాలా సంస్థలు కూడా చేరతాయి అంటే ఇవాళ గెలిచినటువంటి ఐఎన్టీయుసి ఏఐటియుసి కూటమి ఏదైతే ఉన్నదో నిట్ట నిలువున సింగరేణి కార్మికుల యొక్క సంక్షేమాన్ని పాతరబెడుతున్నటువంటి పరిస్థితి కనబడుతుంది కాబట్టి వారికి ఎదురొడ్డి నిలబడాలి కొట్లాడాలి అనేక అంశాలను కూడా కాపాడుకోవాలి కాబట్టి ఇట్లాంటి అలయన్స్లు కేవలం సింగరేణిలోనే కాదు మీరు చూస్తారు ఇంకా అసంఘటిత సంఘటిత కార్మిక రంగాల లోపల కూడా రేపట్నాడు ఇంకొక కొత్త పెద్ద అలయన్స్ కూడా అవతరించబోతా ఉన్నది దాంట్లో కూడా జాగృతి భాగమవుతుంది ఇప్పటికే అనేక కార్మిక సంఘాలతో మేము కలిసి పనిచేస్తున్నాం రాష్ట్ర వ్యాప్తంగా ఇంకొక పెద్ద కార్మిక సంఘాల యొక్క ఫెడరేషన్ ఏర్పడుతుంది అందులో కూడా జాగృతి భాగస్వామ్యం అవుతుంది ఢిల్లీలో ముఖ్యమంత్రి గారు మాట్లాడినటువంటి మాటల మీద నిన్న ఈరోజు కూడా బీసీ సంఘాల ఆధ్వర్యంలో మేమందరం కూడా సమావేశం పెట్టుకుంటా ఉన్నాం మా యునైటెడ్ పూలపరెంట్ నాయకులు కార్యకర్తలు అందరూ కూడా వాళ్ళు ఒపీనియన్ తీసుకుంటున్నారు ఎట్లా చేద్దాం ఏం చేద్దామని రేపు ఒక మీటింగ్ ఉంటుంది ఆ తర్వాత కార్యాచరణ ప్రకటించడం జరుగుతుంది నేనేమంటున్నా బ్రదర్ అంటే బీసీల అంశం మళ్ళీ ఒకసారి మాట్లాడతా ఇవాళ సింగరేణి అంశము కాబట్టి మీడియా మీడియా సమావేశం అయితే ఇక్కడితో ముగిసింది మేము మా నాయకులతో కొంచెం మాట్లాడుతూ థ్యాంక్ యూ జయ తెలంగాణ